ఉంచండి. ఊపిరితిత్తులు బాగా ఉపయోగించుకోవడానికి మనం ఫస్ట్ భస్త్రికా క్రియ, శ్వాసను బలంగా తీసుకోవడం, బలంగా వదలడం. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు నోరు క్లోజ్ చేసి ఉండాలి. అండ్ మీరు చేతుల్ని ఎంత బాగా పైకి లిఫ్ట్ చేస్తే అంత శ్వాసక్రియ బాగా ఫోర్స్ఫుల్ ఎక్సలేషన్ చేయడం ద్వారా డయాఫ్రమ్ దగ్గర నుంచి మనకు చెడు గాలి మొత్తం ముక్కు నుంచి గాలి వదలటం వల్ల తుంపర్ల రూపకంగా మొత్తం బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి toxins. Forceful inhalation, forceful exhalation. సమస్యలు ఉన్నప్పుడు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సర్జరీస్ అయినా, హై బీపీ ఉన్నా మెల్లమెల్లగా చేయండి. సింపుల్గా అలా మెల్లమెల్లగా చేయండి. ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఇబ్బంది లేని వాళ్ళు బాగా చేయొచ్చు. టేక్ పొజిషన్, రెండు చేతులు బాగా పిడికిలు బిగించండి. రెడీ, స్టార్ట్. భస్త్రికా క్రియ. రిలాక్స్. ప్రశాంత మనస్కులై మట్టసంగా కూర్చొని ఊపిరితిత్తుల్లో కలిగే మార్పులు, సంకోచ వ్యాకోచాలు జరుగుతూ ఉన్న పరిస్థితిని అబ్జర్వ్ చేస్తూ అవి నార్మల్ స్థాయి వచ్చేంత వరకు వెయిట్ చేయండి, రిలాక్స్ అవ్వండి. ఎంతసేపు శ్వాసలు బాగా నడుస్తూ ఉంటాయో అంతసేపు ఆరోగ్యం బాగా ఉండదు, అనారోగ్యం ఉంటుంది. ఎంత శ్వాస లేకుండా నిశ్చలమైన స్థితి, ప్రశాంతమైన స్థితి, ఈ స్థితిని మీరు ఎంత బాగా సంపాదించుకోగలిగితే అంత ఆరోగ్యము, ఆయుష్ పరిమాణం బాగా పెరుగుతుంది. కాబట్టి ప్రాణాయామానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతిరోజు ఈ భస్త్రికా క్రియను నాలుగు సార్లు గనుక చేయగలిగితే ఊపిరితిత్తుల యొక్క శక్తి సామర్థ్యము బాగా పెంచుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే సెకండ్ టైం మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. Take position, ready, start. Bhastrika క్రియ.
రిలాక్స్. బాగా చేసినట్లయితే చేతి వేళ్ళలోకి రక్త ప్రసరణ బాగా జరుగుతున్నట్లు అనుభూతి కలుగుతుంది. శరీరంలో ప్రతి సెల్ సెల్ కూడా దీనికి రియాక్ట్ అవుతుంది బాగా. ఊపిరితిత్తుల సంకోచాలు అన్నీ బాగా వ్యాకోచాలు జరిగి శ్వాస ఎక్కువ తీసుకోవడము, వదలడము, శ్వాస నాళాలన్నీ బాగా ఫ్రీ అయిపోతాయి. ఎన్నో రకాల బెనిఫిట్స్ బాగా భస్త్రికా క్రియ వల్ల వస్తుంది. దీని తర్వాత కపాలభాతిలో ఓన్లీ ఎగ్జలేషన్, ఓన్లీ శ్వాసను తీసుకోకూడదు, ఆటోమేటిక్గా పోతూ ఉంటుంది. కాబట్టి మనం లోపల ఉన్న చెడు గాలిని బయటికి ఫోర్స్గా గాలి వదలటం ద్వారా ముక్కు రంధ్రాల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్ళాలి. చిన్ముద్ర పెట్టేసి బ్యాక్ స్ట్రైట్గా పెట్టి రిలాక్స్గా కూర్చోండి. ఫేషియల్ మజిల్స్ ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎక్కడ టైట్నెస్ ఉండకూడదు, పళ్ళు బిగించడం ఇట్లాంటివి ఏం చేయకూడదు. కూల్గా రిలాక్స్గా చేయండి. Forceful exhalation with flapping the abdomen inside. పొట్ట ఎంత బాగా లోపలికి వెళ్తే అంత మీకు బెనిఫిట్ ఉంటుంది. రెడీ, స్టార్ట్. కపాలభాతి క్రియ.
Stop the practice. కపాలభాతిని ఒక నిమిషం బాగా చేసి గమనించినట్లయితే కేవల కుంభక స్థితి మీకు లభిస్తుంది. కేవల కుంభకం అంటే శ్వాస తీసుకోవడం కానీ శ్వాస వదలడం కానీ జరగని స్థితి, a stoppage of the breath. ఈ స్థితి మీరు ఎంత బాగా సంపాదించగలిగితే అంత బాగా మనస్సు ప్రశాంతత చేకూరుతుంది. అలాగే ధ్యానం చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. కపాలభాతిని ఒక నిమిషం చేయడం, కొద్దిసేపు గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ ఒక నిమిషం చేయడం, గ్యాప్ ఇవ్వడం, అట్లా డైలీ పది నిమిషాలు కనుక చేయగలిగితే పొట్ట భాగాన్ని లోపట బాగా మసాజింగ్ చేసినట్టు లోపట అవయవాలకు బాగా చక్కగా అన్ని అవయవాల యొక్క శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. అలాగే చెడుగాలి మొత్తం బయటికి వెళ్ళి బ్రెయిన్ అండ్ ఊపిరితిత్తులు అన్నీ క్లీన్ అవుతాయి. కపాల అంటే బ్రెయిన్, భాతి అంటే క్లీనింగ్. మీరు ఫోర్స్ఫుల్ ఎగ్జలేషన్ చేయడం ద్వారా ఈ బెనిఫిట్ వస్తుంది. నెక్స్ట్ అనులోమ విలోమ ప్రాణాయామ. ఇది ఫైనల్గా స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గించి నాడులను బాగా బ్యాలెన్స్ చేసి రెండు ముక్కుల ద్వారా సమానంగా బ్రీతింగ్ తీసుకునేటట్టు వదిలేటట్టు చేసే ప్రక్రియ ఇది. చేతులు చిన్న నాడి నాసికా ముద్ర, రైట్ హ్యాండ్ మోచేతిని పైకి లేపండి. కుడి ముక్కును బొటనవేలుతో మూసి మెడ భాగాన్ని తిప్పొద్దు, స్ట్రైట్గానే ఉండాలి మెడ. షోల్డర్ రిలాక్స్గా ఉండాలి. చెస్ట్ బాగా ఎక్స్పాండ్ చేసి ఎడమ ముక్కుతో గాలిని నెమ్మదిగా వదులుతూ పొట్టలో ఉన్న గాలిని ఖాళీ చేసేయండి. మళ్ళీ ఎడమ ముక్కుతో గాలి తీసుకోండి. ఎడమ ముక్కును క్లోజ్ చేసి కుడి ముక్కుతో స్లోగా వదిలిపెట్టండి. మళ్ళీ కుడి ముక్కుతో గాలి తీసుకోండి. కుడి ముక్కును మూసి ఎడమ ముక్కుతో వదిలిపెట్టినట్లయితే ఒక రౌండ్ ప్రాణాయామ పూర్తయినట్టు. ఇలా ట్వంటీ వన్ సర్కిల్స్ చేసే ప్రయత్నం చేయండి. The breathing should be very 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 slower, smoother, deeper, without any jerks, without any movements, without any voice. Complete silence pranayama. Closed ఐస్తో మనసంతా శ్వాస మీదే ఉంచి ఏకాగ్రమై చేయండి. శరీరంలోని కోటాను కోట్లకు కణాలకు ప్రాణవాయువును అందించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత బాగా తీ శ్వాసను తీసుకోగలిగితే అంత మంచిది. ముక్కు రంధ్రాల గుండా మెల్లగా గొంతు నుంచి ఊపిరితిత్తులు, ట్రెకియా నుంచి శరీరంలోకి అనేక కోటాను కోట్ల ప్రాణవాయువును అందించే గొప్ప అభ్యాసము నాడీ శుద్ధి ఆర్ నాడీ శోధన ప్రాణాయామం.
స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ విధంగా రోజు ఉదయం సాయంత్రము మంచి వాతావరణంలో ఒక పది పదిహేను నిమిషాలు ఈ ప్రాణాయామం చేయగలిగితే ఎప్పుడు కూడా ఊపిరితిత్తులు నైంటీ ఎయిట్ పాయింట్ సాచురేషన్ బాగుంటుంది. శరీరంలో ఉత్సాహము, శక్తి, ధైర్యము పెరగడానికి ఈ ప్రాణాయామం బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మతిమరుపు సమస్యలు తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. Just practice, practice, practice. Deep inhalation, slow exhalation. ఎడం ముక్కుతో మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఎడం ముక్కుతో గాలి వదులుతూ నెమ్మదిగా ఈ అభ్యాసాన్ని ఆపేయండి. చక్కగా క్లోజింగ్ ప్రేయర్ చేస్తూ మన అభ్యాసం ముగిద్దాం. రెండు చేతులు జోడించి నమస్కార ముద్ర. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు చేతులు బాగా రాపిడి చేస్తూ ముఖానికి, కళ్ళకు స్పర్శించండి. క్లాపింగ్ థెరపీ ద్వారా మన చేతుల యొక్క స్పర్శను పెంచుకునేందుకోసం బాగా క్లాపింగ్ చేయండి. One two one two three, one two
One forty. Can we
one two one two one two one two.
కంటిన్యూస్ క్లాపింగ్ గట్టిగా. Thank you very much. చివరిగా ఫైనల్గా లాఫింగ్ థెరపీ కోసం స్టాండింగ్ పొజిషన్కి వచ్చేయండి. రెండు పాదాలు దూరంగా పెట్టేసి బాగా రిలాక్స్గా ప్రశాంతంగా నవ్వండి బాగా. Thank you very much. Mats ఇక్కడే వదిలేసి వెళ్ళొచ్చు. యోగక్రియ స్టార్ట్ అవునాయి, కేవలం ఇంకా ఫోర్ డేసే ఉంది కాబట్టి చక్కగా క్రియాస్ చేసుకుని మీ ఊపిరితిత్తుల యొక్క శక్తిని పెంచు.